రెండో లిస్ట్ అంటే ఆల్రెడీ అప్పుడు ఓకే అయిపోయింది, అభ్యర్థుల ప్రకటన లేదు. మూడోది అంటే ఇంకా దాదాపుగా వచ్చేసింది కదా, ఇందులో అయినా అవకాశం ఇస్తారనుకుంటే ముందుగా వీళ్ళిద్దరికంటే ముందుగా ప్రకటించడం మొండితనంగా చూడాలా, ఎలా చూడాలి?
ముండేం కాదు, వాళ్ళది వాళ్ళ వ్యూహం అది.
ఉమ్,
భారతీయ జనతా పార్టీ నుంచి ఓట్లు తమకు ట్రాన్స్ఫర్ కావాలనుకుంటున్నారు కానీ భారతీయ జనతా పార్టీ తమ వల్ల లబ్ధి పొందాలనుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
బీజేపీ ద్వారా తమ లబ్ధి పొందాలనుకుంటున్నారు కానీ బీజేపీకి తమ వల్ల లబ్ధి కలగాలని పెద్ద ఫీలింగ్ ఏం లేదు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక రకంగా చెప్పాలంటే బీజేపీలకి బలమైనటువంటి సీట్లు ఒకటో రెండో, ఇప్పుడు రాజమండ్రి అది కూడా బీజేపీ గతంలో గెలిచి ఉన్నటువంటి సీట్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఏం అడుగుతారు, నరసాపురం, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం, తిరుపతి ఇదివరకు గెలిచినటువంటి సీట్లు కదా పార్లమెంట్ స్థానాలకు సంబంధించి.
ఉమ్, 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 ఉమ్. అవును అవును అవును.
అందులో ఇప్పుడు తిరుపతి ఉంచుతున్నారు వీళ్ళకే, రాజమండ్రి ఉంచుతున్నారు ఇప్పుడు వీళ్ళకే, విశాఖపట్నం తీసేశారు, కాకినాడ తీసేశారు.
ఉమ్, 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 అవును. ఉమ్,
వీళ్ళు కొత్తగా అడిగింది ఏలూరు ఇవ్వట్లా, హిందూపురం ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
తద్వారా వాళ్ళు అడిగిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ న్యాయం చేసినట్టు.
ఉమ్. ముందే సరిగ్గా బేరాలు జరగలేదా, లేదంటే ఆప్షన్ టీడీపీకి వదిలేసిందా బీజేపీ, మీ ఇష్టం మీరు ఇచ్చిన మేము తీసుకుంటామని?
ముందే బేరానికి అవకాశం లేని పని చేసింది ఇక్కడ.